బీదలను ధనికులైన వారు జ్ఞాపకం చేసుకోకపోతే, సహాయం చేయకపోతే వాళ్ళు విశ్వాసఘాతుకులై ఉంటారు. కనుక ఆ రూపంగా కొరింథీ సంఘంలో ధనికులని పేదలనే భేదం ఉంది. అక్కడ ధనవంతులు తమ సామర్థ్యం కొలది తెచ్చుకొని భోజనం చేస్తున్నారు. అయితే పేదలైన వారు ఏమీ తెచ్చుకోలేని స్థితిలో ఓ ప్రక్కన కూర్చున్నారు. అయితే ధనికులైన వారు తిని త్రాగి తృప్తి పొంది అటు తరువాత ప్రభురాత్రి భోజనం చేద్దాం రండి అంటున్నారు. కాబట్టి అది సంఘాన్ని తిరస్కరించి పేదలను అవమానపరిచేటువంటి కార్యక్రమం అయి ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనములో, మొదటి కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై రెండవ వచనములో, ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరుచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గురించి మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను అనేసి అన్నాడు. కాబట్టి పేదలైన వారిని సంఘంలో ఉండేటువంటి ధనికులైనటువంటి వారు అవమానపరిచేటువంటి కార్యక్రమము. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచితే సరిపోదు. నేను కూడా దేవుని నమ్మాను అని చెప్పుకోవడం పెద్ద సమస్య కాదు. నువ్వు దేవుని నమ్మితే, దేవుని యందు విశ్వాసం ఉంచితే నువ్వు సత్క్రియలు, ధర్మకార్యాలు చేసే లక్షణం ఉండాలా, సహాయం చేసే గుణము నీకు ఉండాలా. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదవ వచనములో, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచునట్లు నీవు ఈ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను అని. కనుక ఇలాగున దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు దేవుని సంఘం ఫంక్షనల్ యూనిట్గా బీదలను ఆదుకోవడం, వారికి సహాయం చేయడం, అక్కరగల వారిని ఆర్థికంగా ఆదుకోవడము సంఘం యొక్క పని అయ్యి ఉంది. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనముల్లో, మనము మేలు చేయుట యందు విసుగక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి చేరిన వారి ఎడలను మేలు చేయుదము అన్న. కాబట్టి సంఘము ఫంక్షనల్ యూనిట్గా సత్క్రియలు చేయడానికి ఉద్దేశించబడింది, ధర్మకార్యాలు చేయడానికి ఉద్దేశింపబడింది.
ఇకపోతే సంఘము ఫంక్షనల్ యూనిట్గా డిసిప్లిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. డిసిప్లిన్ చేయడం అంటే క్రమశిక్షణ. సంఘం యొక్క మరొక ముఖ్యమైన పని క్రమశిక్షణ. ఎందుకంటే సంఘము అనేది ఈ లోక మాలిన్యము లేనిదై ఉండాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో, మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధభావము గలవారునై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసాయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. కాబట్టి సంఘము వెనుక ఎంత త్యాగమున్న కారణాన సంఘము యొక్క పరిశుద్ధతను కాపాడడానికి, సంఘము పవిత్రమైనదిగా ఉండడానికి సంఘముకు డిసిప్లిన్ అవసరమై ఉంటుంది, క్రమశిక్షణ అవసరమై ఉంది. అంటే దేవుడు తన సంఘములో ఎవరితో సహవాసం ఉండాలో తెలియజేశాడు. అందులో అక్రమంగా నడిచే వారితో సహవాసం చేయకూడదు కనుక ఈ డిసిప్లిన్ స్థానిక సంఘములోనే జరుగుతుంది. అందువలన సంఘము క్రమశిక్షణతో కూడి పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభు దేహము పరిశుద్ధమైనది. తన సంఘమును తన రక్తముతో కొని పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు. కనుక క్రీస్తు ప్రభు సంఘము పవిత్రమైనది, పరిశుద్ధమైనదై ఉండాలి. అంటే సంఘములో ఉండే సభ్యుల మధ్య పవిత్రతతో కూడినటువంటి, పరిశుద్ధతతో కూడినటువంటి వాతావరణం ఉండాలి. అప్పుడు క్రమశిక్షణ అలవర్చబడుతుంది. కాబట్టి ఇందులో క్రమశిక్షణలో డిసిప్లిన్ చేయడంలో రెండు రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. మొదటిది ఇన్స్ట్రక్టివ్ డిసిప్లిన్. ఇన్స్ట్రక్టివ్ డిసిప్లిన్ అంటే ప్రాముఖ్యంగా ఏం జరుగుతుంటుందంటే ఉపదేశించి క్రమపరిచే కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా దారి తప్పిపోతే, త్రోవ తప్పిపోతే, లోపములో ఉంటే వారికి దేవుని వాక్యాన్ని ఉపదేశించి వారిని క్రమపరిచేటువంటి ప్రయత్నం జరుగుతుంటుంది. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, గలతీ ఆరో అధ్యాయం ఒకటో వచనములో ఏం చెప్పేసాడంటే, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడును తానును శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను అని.
కాబట్టి దారి తప్పిన వారిని ఉపదేశించి దారికి తీసుకురావడము అది జరుగుతూ ఉండాలి. ఎందుకంటే సందేహపడే వారి మీద కనికరం చూపమన్నాడు. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించమన్నాడు యూదా పత్రికలో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో. కనుక ప్రాముఖ్యంగా ఉపదేశించి క్రమపరిచే కార్యక్రమం జరగాల తప్పిదముల పడ్డ వ్యక్తికి. అది జరగలేదనుకో, జరగకపోతే అప్పుడు రెండవ కార్యక్రమము కరెక్టివ్ డిసిప్లిన్ జరుగుతుంటుంది. కరెక్టివ్ డిసిప్లిన్ అంటే మనిషిని తప్పులో నుంచి మళ్ళించడానికి ప్రయత్నించావు, ప్రయాసపడ్డావు, మనిషి దిద్దుకోవాలా అంటే ఇన్స్ట్రక్టివ్ డిసిప్లిన్ ఫెయిల్ అయ్యింది. అప్పుడు సంఘంలో ఫంక్షనల్ యూనిట్గా కరెక్టివ్ డిసిప్లిన్ జరుగుతుంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి ఈ సంగతులు రాయబడి ఉన్నాయి. జారులతో సాంగత్యం చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసి ఉంటుని. అయితే ఈ లోకపు జారులతోనైనను, లోబులతోనైనను, దోచుకుని వారితోనైనను, విగ్రహారాధకులతోనైనను ఏమాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా అన్నాడు. అంటే ఈ లోకంలో ఆయా సంస్థల్లో ఆయా వాతావరణంలో పనులు చేసుకోవడానికి మనం వెళ్తుంటాం. పనులు చేసుకొని వెళ్ళినప్పుడు అక్కడ రకరకాలైనటువంటి అలవాట్లు కలిగిన మనుషులు, స్వభావం కలిగినటువంటి మనుషులు ఉంటారు. అయితే క్రీస్తు ప్రభు శరీరమైన సంఘములో చేర్చబడినటువంటి సభ్యులైనటువంటి వారిలో తప్పు చేసేటువంటి వారితో, పాపము చేసేటువంటి వారితో సాంగత్యం చేయకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదకొండవ వచనం నుంచి, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధకుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకునేవాడు కానీ అయ్యున్న ఎడల అట్టివానితో సాంగత్యం చేయకూడదు, భుజింపునకూడదని మీకు వ్రాయుచున్నాను. వెలుపల వారికి తీర్పు తీర్చుట నాకేలా, వెలుపల వారికి దేవుడే తీర్పు తీర్చును కదా అని. మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు గనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి అని. కాబట్టి ప్రాముఖ్యంగా పరలోకమందున్న దేవుడు ఎవరితో తన సంఘములో ఎవరితో ఎవరితో సహవాసం ఉండాలి, ఎవరితో సహవాసం కుదరదు, ఎవరితో సాంగత్యం చేయడం కుదరదు అనేది ఆయన ప్రాముఖ్యంగా తన గ్రంథంలో అపోస్తలుల బోధలో తెలియజేశాడు. కాబట్టి అది జరుగుతుండాల జరుగుతుండాల కాబట్టి జారుడైతే, లోభి అయితే, దోచుకునేవాడైతే, విగ్రహారాధికుడైతే, వ్యభిచారి అయితే, త్రాగుబోతుడైతే ఏమాత్రం సాంగత్యం చేయకూడదు.
కారణం కారణం ఏంటంటే వెలివేయబడ్డ వెలివే వెలివేయమన్నాడు. వెలివేయబడిన వ్యక్తి క్రీస్తులో నుండి వెలుపలకు త్రోసివేయబడతాడు, లేక సాతానికి అప్పగించబడతాడు. ఇలాంటి కఠిన కఠినమైన నిర్ణయాలు ఫంక్షనల్ యూనిట్గా సంఘము చేస్తుండాలి. ఇలాంటి కఠినమైన నిర్ణయానికి కారణం ఏంటంటే చెప్పేశాడు ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు మొదటి కొరింథీ ఐదో అధ్యాయంలో, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశు వధింపబడిన గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిసిన పిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టితో పండుగ ఆచరింతుము అన్నాడు. అంటే ఫంక్షనల్ యూనిట్గా కూడే క్రీస్తు ప్రభు శరీరమైన స్థానిక సంఘము పవిత్రముగా ఉండాలి. మనం సభ్యులుగా కూడుకునే స్థానిక సంఘము జారులతో సాంగత్యం లేనిదై ఉండాలి, త్రాగుబోతులతో సాంగత్యం లేనిదై ఉండాలి, జారులతో సాంగత్యం లేనిదై ఉండాలి, అక్రమంగా నడిచే వారితో సాంగత్యం లేనిదై ఉండాలి. అలా లేకపోతే మన గతి ఏమవుతుందో. కాబట్టి ప్రాముఖ్యంగా ఈ సంగతులు స్థానిక సంఘంలో జరుగుతుంటాయి. అందువలన తప్పిదము చేస్తున్నటువంటి సహోదరుడు, తప్పు చేస్తున్నటువంటి సహోదరుడిని ఇన్స్ట్రక్టివ్ డిసిప్లిన్ చేయమన్నాడు, ఉపదేశించి క్రమపరచమన్నాడు. అది ఫెయిల్ అయితే దిద్దుబాటు చేసుకునే కార్యక్రమం అతనిలో జరగకపోతే అప్పుడు సంఘ బహిష్కరణ కఠినమైన నిర్ణయం జరుగుతుంది. నీతో మాకు సహవాసం కుదరదు నాయన, నువ్వు అపవిత్రుడివై అక్రమంగా నడుచుకొని తప్పు చేస్తూ వచ్చి మమ్మల్ని అపవిత్రులుగా చేయొద్దు, ఈ వాతావరణాన్ని అపవిత్రమైన వాతావరణంతో నింపే కార్యక్రమం నీ వలన జరగకూడదు, కాబట్టి నీ దారిని నువ్వు చూసుకో అని చెప్పే కార్యక్రమం జరగాలి. కాబట్టి ఫంక్షనల్ యూనిట్గా క్రీస్తు ప్రభు శరీరమైన సంఘము కూడినప్పుడు ప్రాముఖ్యంగా ఆదివారము తండ్రిని ఆత్మతో సత్యముతో ఆరాధించే కార్యక్రమముతో ముగిసిపోదు. ఫంక్షనల్ యూనిట్గా సంఘం చేసేటువంటి కార్యక్రమాలు ప్రార్థించే సంఘమై ఉండాలి, సువార్తను ప్రకటించేదై ఉండాలి, సంఖ్యలోను నాణ్యతలోను క్రమముగా ఎదుగునదై క్రీస్తు సారూప్యం పొందే దిశగా సాగిపోవడానికి సంఘము ఏకముగా కూడి పనిచేస్తూ ప్రయాసపడుతుండాలి. ఫంక్షనల్ యూనిట్గా సంఘము సత్క్రియల్లో, ధర్మకార్యాల్లో మాసిదోనియా సంఘముల వలె కృపలో ఎదుగుతుండాలి. సహాయం చేసే గుణం ఉండాలి. బీదలను, అక్కరగల వారిని గుర్తించి వారికి సహాయం చేసే గుణం ఉండాలి. సంఘము ఫంక్షనల్ యూనిట్గా డిసిప్లిన్ చేసేదై ఉండాలి. అంటే క్రమశిక్షణకు కట్టుబడినదై క్రమశిక్షణ విధానాలని అనుసరించేదై ఉండాలి. కాబట్టి ప్రాముఖ్యంగా స్థానిక సంఘము ఫంక్షనల్ యూనిట్గా దేవుని సంకల్పంలో భాగమై ఉంటుంది. పరలోకమందున్న దేవుని చిత్తము పరలోకంలో ఎలాగున నెరవేరుతుంటుందో అలాగున స్థానిక సంఘములో సభ్యులు ఫంక్షనల్ యూనిట్గా దేవుని చిత్తము జరిగించుచుండాలి.